ఈరోజు రంజాన్ ఉపవాసాలు ఎలా ఉంటారో చూద్దాం రండి.
అప్పుడే
mutton కర్రీ రెడీ అయింది కూడా. అన్ని నెలలు అయితే మాకు తెలియదు కానీ ఈ నెల అయితే మాకు చాలా స్పెషల్ అనమాట. రంజాన్ నెలల్లో అతి ముఖ్యమైనది, చాలా కష్టమైనది ఉపవాసం ఉండడమే. ఎంత మంచిగా ఉపవాసం ఉందాం అన్నా కానీ పొద్దున్న లేస్తేనే కుదిరిద్ది. మేమైతే 3:15కి లెగిసాం.
అప్పటికి నిద్ర
మొత్తం ఇంకా వదలలేదు. ఇక బ్రష్ చేద్దామని బయటికి వెళ్ళి చూస్తే అందరి ఇంటి ముందు లైట్లే ఉన్నాయి.
అన్ని వీధుల గురించి
నాకు తెలియదు కానీ మా వీధి అయితే చాలా స్పెషల్ అనమాట. బేసిక్గా హిందూస్ ఉన్నా కానీ వాళ్ళు కూడా హిందీ మాట్లాడతారు. ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ 3:30 అయింది. ఇప్పుడే మా టోటం వచ్చింది. మేము ఎక్కడికి వెళ్ళిపోతున్నాం, ఏ ఊరు వెళ్ళిపోతున్నాం అని చెప్పి మియో మియో అని అరుతుంది. ఇంతలో ఖానా ఉడుకుతా ఇక దానికి కావాల్సింది పాలే కాబట్టి నన్ను చూడండి ఫ్రిడ్జ్ దగ్గర తీసుకెళ్ళి ఫ్రిడ్జ్ దాంట్లో పాలు అని అడుగుతుంది.
హై
ఒకవేళ మనం పాలెత్తే గోడ మీద గాల్లో ఉరికిద్ది. అదే కొంతసేపు ఆడుకుందామని అటు ఇటు తిప్పి దాన్ని కొంతసేపు అయితే దాంతో టైం పాస్ అయింది.
కొంతసేపు వద్దు
వద్దనుకున్నా ఎంత బయటికి వెళ్ళినా ఊరికే కాళ్ళల్లోనే పడుతుంది. ఇది ఎందుకులే పాపం అని కొంచెం అమ్మి చేత్తో కొంచెం పాలేపిచ్చా. ఇంతలో అన్నం కొంచెం ఉడుకుతుంది. అన్నం రెడీ అయింది కానీ నువ్వు వెళ్ళి మొహం కడుక్కోరామని అమ్మి అంది. సర్లే అని మొహం కడుక్కున్నా. మొహం కడుక్కున్న తర్వాత బయటికి వెళ్తే అప్పటికి ఇంకా చాలామంది లెగుస్తూనే ఉన్నారు. మేము ఫస్ట్ రోజు కొంచెం తొందర లెగిసినాం. బేసిక్ డీటెయిల్స్ కోసం మసీదులో అయితే ఇలాంటి ఒక చిన్న కార్డు ఇస్తారు. అంటే మనం ఎప్పుడు సెహరీ ఉండాలి, ఎప్పుడు అంటే ఈరోజు ఆదివారం 5:10 కల్లా మనం అవగొట్టాలనేది. అప్పటికల్లా మనం ఏం తినకూడదు. అప్పటికి టైం అయితే 4 అవుతుంది. అంటే ఈరోజు మనం 5:10 కల్లా ఆపేయాలి తినడం అనేది. ఈ రంజాన్ మాసంలో చాలామంది చాలా రకాలుగా ఫుడ్ అనేది తీసుకుంటూ ఉంటారు. పుల్కాలు కానీ, చపాతీలు కానీ, ఫ్రూట్స్ కానీ, వెజిటేబుల్ ఫుడ్ కానీ, బిర్యానీస్ కానీ ఏమన్నా ఈరోజు అయితే మనం mutton తినబోతున్నాం.
తినొచ్చు. ప్రస్తుతం
ప్రస్తుతం ఉన్న కాలంలో అయితే చికెన్స్ అనేవి ఇగ్నోర్ చేయాలి, తినకూడదు కదా.
లేక
కాకపోతే నా ఈ టైంలో అసలు chicken biryani తింటా ఉంటే ఏం ఫీల్ ఉండిద్ది, నిమ్మకాయ వేసుకొని.
చాలా
చాలామంది బిర్యానీ అయితే చాలా ఇష్టపడతారు, హిందూస్ అయినా కానీ ఎవరైనా కానీ. కానీ దాంట్లో నేను ఒకరినే. అప్పటికి టైం అయితే 4 అయింది.
అప్పటికి
4 అయినా కానీ నాకు ఇంకా నిద్ర మత్తు వదలనే లేదు. నాకే కాదు పొద్దున్నే చాలామందికి తినబుద్ధి కాదు ఎక్కువ. తినకపోతే అసలే ఎండాకాలం, ఎండ అయితే భారీగా మామూలుగా లేదు. ఏం ఉండగలం అసలు ఏం తినకుండా. ఆ అన్నం తినబుద్ధి కాక పెరిగేసుకున్నా వేరే ప్లేట్లో.
వద్దొద్దన్నా కానీ
కానీ అమ్మి అసలు వద్దనుకుంటా పెరిగేస్తుంది, తిను తినకపోతే డిమ్మే అని. కానీ అది తిన అలవాట్లేదుగా.
खाओ, दही खाना ना खाओ। अक्खे छोड़ डालो, पानी पियो।
అప్పటికి టైం 4:35 అయింది. కరెక్ట్గా అయితే మాకు అరగంటే ఉంది. అప్పుడు తెలిసింది నాకు కరెక్ట్గా 4:30కి బయట మంచు పడుతుందని.
ఆ చలికాలంలో
చాయ్ డెడ్లీ కాంబినేషన్ అని చాయ్ తాగారు. అప్పటికి టైం 5. అమ్మి వాళ్ళు చాయ్ తాగుతుంటే నేనైతే మంచినీళ్ళు తాగా.
అయింది.
ఎందుకంటే మధ్యాహ్నం పూట మంచినీళ్ళు మనం ఎక్కువ అవుతాయి. బాటిల్ మొత్తం లేపా. కరెక్ట్గా టైం అయితే అయిపోయింది. మనం అనుకున్నట్టు 5:10 కల్లా అక్కడ సైరన్ ఇచ్చారు.
ఎప్పుడైతే సైరన్ ఇచ్చారో
సైరన్ తర్వాత మంచినీళ్ళు కానీ టీ కానీ ఇంకేదైనా ఏదైనా కానీ ఇక ఏం తాగకూడదు అనమాట. మనం మన నోటికి తాళం వేసుకున్నట్టే.
కొంచెం
సేపు అయ్యాక మసీదులోకి వెళ్ళాలి 5ంటికి. అప్పుడు వెళ్ళి దువా చేసుకొని సాయంత్రం 6:30 ఆ టైం కల్లా మళ్ళీ ఆ సైరన్ ఇస్తారు.
అప్పుడు ఉపవాసం అయిపోతారు.
ఇప్పుడు దాకా గంజి తాగి సాయంత్రం 6:30కి ఇప్పాలి.
అంటే
అప్పుడు దాకా నువ్వు మంచినీళ్ళు కాదు కదా, ఖర్జూరా కాదు కదా, ఈ చిన్న ఉమ్ము కాదు కదా, ఉమ్ము ఏం మింగినా కానీ కుదరదు. అందుకే అంత కఠినంగా ఉంటాయి musileem.